వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. వ్యాన్ రిపేర్కి ఇచ్చి డబ్బులు ఇచ్చిన తర్వాత కట్ చేస్తే డైరెక్ట్గా జైల్లో ఉన్నాడు. అసలు ఏం జరిగింది, జైల్లో ఉండడానికి కారణం ఏంటి అనేది చూసినట్లయితే ఖచ్చితంగా మీకే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే తాజాగా తూర్పుగోదావరి జిల్లాలో నకిలీ నోట్లు తయారు చేస్తున్న ముఠా పట్టుబడింది. ఎలా అంటే నకిలీ కరెన్సీ ప్రింట్ చేస్తున్న ఐదుగురిని అరెస్టు చేసిన పోలీసులు వారి నుంచి 1,06,58,000 దొంగ నోట్లు స్వాధీనం చేసుకున్నారు. అయితే నకిలీ కరెన్సీ ముద్రించడానికి వాడిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఇక అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు పోలీస్ స్టేషన్ పరిధిలో వ్యాన్ రిపేరులో భాగంగా మెకానిక్ దొంగ నోట్లు ఇచ్చాడు. అంటే రిపేర్ అయిపోయిన తర్వాత మెకానిక్కి దొంగ నోట్లు ఇవ్వడం అయితే జరిగింది ఈ వ్యక్తి. దీంతో ఆరా తీస్తే ముఠా గుట్టు రట్టయింది. 1 లక్షకి 3 లక్షల రూపాయలు నకిలీ నోట్లు ఇస్తున్నారట. నిజానికి చెప్పాలంటే లక్ష పెడితే 2 లక్షలు వాళ్ళకి బెనిఫిట్ వస్తుందని చెప్పుకోవాలి. ఇక గుంటూరు బాలాజీ నగర్ స్లమ్ను డెన్గా ఏర్పాటు చేసి నకిలీ నోట్లను తయారు చేస్తున్నారు. ఇక ఇంటర్నెట్లో చూసి దొంగ నోట్లు ఎలా చేయాలో ప్లాన్ చేశాడు మధు అనే వ్యక్తి. విజయవాడకు చెందిన మధుబాబు మరో వ్యక్తి మణికుమార్తో కలిసి నకిలీ నోట్లు ప్రింటింగ్ చేస్తున్నారు. కాగా అమాయక ప్రజలను మోసం చేస్తూ నకిలీ నోట్లను చలామణి చేస్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ యొక్క సందర్భంగా ప్రభుత్వం అయితే హెచ్చరిస్తుంది. చూసారు కదండి, మరి మీ దగ్గర ఉన్న డబ్బుల్లో ఏమైనా దొంగ నోట్లు ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీనికి సంబంధించి అలాగే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.